నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్డ్ జూలై రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈరోజు వీడియో చేస్తున్న ఈ బండి నాగర్ కర్నూలు జిల్లా నుంచి రాము సార్ అని ఒకసారి డబ్బులు కొట్టిండు. ఇది ఫస్ట్ నేను ఢిల్లీ వచ్చిన రోజే కొన్నా. కాకపోతే ఆ సార్ వాళ్ళ అమ్మకు కొంచెం హెల్త్ మంచిగా లేక ఆయన హైదరాబాద్ అటు ఇటు హాస్పిటల్ తిరుగుతుండు. వన్ ల్యాక్ అడ్వాన్స్ పంపించిండు. అయితే ఈరోజు బాబు మరి నువ్వు బండి రేపు పంపిస్తా అంటున్నావు కదా, ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించమని చెప్తే సరే అని ఇప్పుడు ఇక్కడ ఢిల్లీ కరోల్బాగ్కి వచ్చి ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయిస్తున్నా. ఫుట్ రోస్ట్లు, ఫ్లోర్ మ్యాటింగ్ अच्छा सा करना यार, ये थोड़ा ఇక్కడ సాఫ్ కరియా.
हाँ साफ
ఈ సీట్ కవర్లు ఆల్రెడీ బండికి ఉన్నాయి, అవసరం లేదు. టూ పాయింట్ ఎయిట్ జీ ఈ ఫుట్ రోస్ట్ ఎక్కింది, సారీ ఇది ఎక్కింది ఆల్రెడీ. ఇది ఇది కూడా పెట్టించిన. క్యా కర్ రహే తూ?
सफाई
यही यही लगा रहे? हाँ ठीक है. ప్రొజెక్టర్ ల్యాంప్ ఫిట్టింగ్ అయిపోయింది, ఫ్లోర్ మ్యాటింగ్ అవుతుంది. ఫ్లోర్ మ్యా బండికి కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకుంటుండు సార్. హ్యాండిల్ క్రోమ్స్ ప్లస్ ముంగట ప్రొజెక్టర్ ల్యాంప్స్ వేయించిన. రెండు వేల పదిహేడు two point eight G automatic, Delhi number, N O C invoice అన్నీ వస్తాయి. ఒక లక్ష నలభై వేల చిల్లర తిరిగింది. కస్టమర్ నాగర్ కర్నూలు. మనకు అమౌంట్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తా అన్నాడు. ఫస్ట్ ఒక లక్ష రూపాయలు పంపించిండు. ఇప్పుడు బండి ఇక్కడ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయిస్తున్నా. ఈ పని అయిపోతే బండి తీసుకొని పిల్లలు రేపు వస్తారు పొద్దున. ఈరోజు ఒక ఎర్టిగా పంపించిన. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. బండి మొత్తం ఒరిజినల్ సార్. బానట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ మారలేదు. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి, బంపర్లు ఆడీడ, మిగతా అంత ఒరిజినల్. ఇక ఫ్లోర్ మ్యాటింగ్ వేస్తే ఏమవుతుందంటే దీని కింద ఏదైతే స్పంజులు ఉంటుందో నీళ్లు గిట్ట పడితే ఇక్కడ వర్షపు చుక్క ఇట్లా పడ్డప్పుడు నీళ్ళు పడ్డప్పుడు అది మనం తుడిసేస్తే పోతుంది. కానీ దీని మీద నీళ్ళు పడితే మాత్రం ఇక స్మెల్ వస్తుంది. అది ఏసీలో తిరిగే బండ్లు కాబట్టి ఇబ్బంది అవుతుంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇక ఫుట్ రోస్ట్లు, రియర్ బంపర్, ప్రొజెక్టర్ ల్యాంప్స్, ఈ ప్యాడ్, డోర్ ప్యాడ్స్ ఏవైతే టేక్ వుడ్ లాగా ఉంటుందో అట్లాంటివి వేయించుకున్నాడు కస్టమర్. ముప్పై వేల పైన బిల్ అయింది. ఇది బండికి కంపెనీ నుంచి ఇన్బుల్ట్ స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, అవి అవసరం లేదు. ఈరోజు బండి అయిపోతే రేపు బయలుదేరుతుంది. ఓకే సార్, వాళ్ళకన్నా బండ్లు కావాలంటే చెప్పుర్రి. నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్.